Season 8 హౌస్లో అయితే టాస్కుల వేట మొదలైపోయింది. అయితే హౌస్లో ఒక టాస్క్ తర్వాత మరో టాస్క్, మరో టాస్క్ తర్వాత మరో టాస్క్ మొదలవుతూనే ఉన్నాయి. అలానే రేషన్ టాస్క్లో అయితే నిఖిల్ ఓడిపోవడం జరిగింది. అయితే ఈరోజు ప్రైజ్ మనీ గెలుచుకోవడానికి బిగ్ బాస్ హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరికీ బిగ్ బాస్ అయితే ఒక టాస్క్ ఇవ్వడం జరిగింది. సాహసం చెయ్యరా డింబక అనే ఒక టాస్క్ ఇవ్వడం జరిగింది. అదేమిటి అంటే ఒక్కొక్క కంటెస్టెంట్ తన తల మీద, అలానే తన లెఫ్ట్ హ్యాండ్ మీద, తన రైట్ హ్యాండ్ మీద అలానే ఒక్కొక్క కుండ పెట్టుకోవడం జరుగుతూ ఉంటుంది. అయితే అలా మూడు కుండలు పెట్టుకున్న తర్వాత ఎవరైతే ఎక్కువసేపు ఆ కుండని అలా ఉంచగలుగుతారో వాళ్ళే విజేతగా నిలుస్తూ ఉంటారని బిగ్ బాస్ అయితే చెప్పడం జరిగింది. అయితే మొదటగా నిఖిల్ టీం అయితే చాలా హోరాహోరీగా పోటీ చేస్తుంది, వీళ్ళే గెలవాలి అని. మరి దానికి తగ్గట్టు పోటీ ఇవ్వబోతుంది ఇంకో టీము. అయితే బిగ్ బాస్ హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరిలో నిఖిల్, అలానే విష్ణుప్రియ కంటెస్టెంట్స్ అందరూ పోటాపోటీగా పోటీ చేస్తూనే ఉన్నారు. అయితే లాస్ట్కు మాత్రం నిఖిల్ టీం అయితే గెలిచి విజయం సాధించింది.